దక్షిణ నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరంగా చేశారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా శుక్రవారం ఇరవై ఏడవ వార్డు వైసీపీ నాయకులు సర్వేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో దొండపర్తి జంక్షన్లోని కొలువుదీరిన శ్రీ ఎరుకుమాంబ ఆలయంలో పూజలు చేసి ప్రచార ర్యాలీ ప్రారంభించారు. ఆయనతో పాటుగా జిల్లా అధ్యక్షులు కోలా గురువులు, మాజీ కార్పొరేటర్ రవిరాజు, పద్మనాభం, అమ్మాజీ తదితర ముఖ్య నాయకులు పాల్గొని వాసుపల్లితో పాటు ఓటర్లను అభ్యర్థించారు. కూటమి కుండ బద్దలు కొడతామని, దక్షిణంలోని అత్యధికంగా ఉండే మైనారిటీ ముస్లింలు, క్రిస్టియన్లు వైసీపీకి మాత్రమే ఓటు వేస్తున్నారన్నారు. మత విద్వేషాలు రెచ్చగొట్టే బీజేపీతో జత కట్టిన టీడీపీ, జనసేన అసలు గుట్టు బట్టు అసలు గుట్టు బట్టబయలైందన్నారు. ప్రతి ఇంటికి కూడా లబ్ధి చేకూర్చినటువంటి వైసీపీ ప్రభుత్వానికి మళ్లీ గెలిపించుకోవడానికి ప్రజలు సంతోషంగా మద్దతు తెలుపుతున్నారని అన్నారు. వాసుపల్లి గణేష్ కుమార్ వెల్లడించారు ఈ విషయాన్ని. ఈ ప్రచారంలోని ఇరవై ఏడవ వార్డు నాయకులు గొల్లపు రఘురాం, చిట్టిబోయిన శివ, అజయ, అలాగే అశోక్, గురుమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇరవై ఏడవ వార్డు అధ్యక్షులు పెద్దలు సర్వేశ్వరరెడ్డి గారి అధ్యక్షతన ఈ ఇరవై ఏడవ వార్డు పర్యటన చేస్తా ఉన్నాము ఎరికమామ అమ్మవారి గుడి వద్ద నుండి. అలాగే ఇక్కడ ఎక్స్ కార్పొరేటర్ శ్రీమతి అమ్మాజీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. మా అధ్యక్షులు జిల్లా పెద్దలు అని కోలా గురువులు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. పెద్దలు మాజీ కార్పొరేటర్ గారు మరియు బాక్సర్ రవిరాజు గారు వారి అసోసియేషన్ అంతా కూడా ఈరోజు వచ్చి మాకేమో సంఘీభావం తెలపడమే కాకుండా మాతో పాటు ఈ వార్డు పర్యటనలో పాల్గొనడం, సనపల బీసెట్టి గారు, శివాజీ గారు, ఎల్లపు రఘురామ్ గారు, జూపిటర్ హోండా షోరూమ్ అధినేత, ఇలాగా చాలామంది మా నాయకులందరూ కూడా ఈ వార్డు పర్యటనలో చేస్తా ఉన్నాము. రెండు రోజులు పెట్టుకున్నాము ఈ వార్డుని. డోర్ టు డోరు కలుస్తూ ఉంటే మంచి ఉత్సాహం వస్తూ ఉంది. ప్రజలందరూ కూడా మేము ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళే సెకండ్ ఇచ్చి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి, మీకే మీ మా ఓటు అని చెప్పేసి ఆశీర్వాదం అందిస్తా ఉన్నారు. మాకు ఎండని లెక్క చేయకుండా మేము ఈరోజు తిరుగుతూ ఉన్నామంటే ఆ ఉత్సాహం తోటనే మేము తిరుగుతూ ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ వార్డులో చక్కగా మా సర్వేశ్వరరెడ్డి గారు అనేక పనులు చేసి పెట్టారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి ఒక ఆఫీసే తనదంటూ ఒక ఓపెన్ చేసుకొని ఏ సమస్య అయినా సరే నా దగ్గర తీసుకుని వచ్చి, ఎందుకంటే ఈ వార్డులోనే నేను ప్రజా దర్బార్ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాను. ప్రతి మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి పదిన్నర వరకు కూడా రెండున్నర గంటలు ప్రజా దర్బార్ ఏర్పాటు చేయడం, నిత్యం కూడా ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యకి వెంటనే పరిష్కారం అందించడం, దీని మూలాన ఏంటంటే ప్రజలకి ఎక్కువగా చేరువయ్యానన్నమాట. అలాగే దక్షిణ నియోజకవర్గంలో పద్నాలుగు వార్డులో కూడా ప్రతి వార్డులో కూడా ఈరోజు పర్యటనలు జరుగుతూ ఉన్నాయి. ఒక్కొక్క వార్డులో మూడు టీమ్స్, నాలుగు టీమ్స్ కూడా వర్క్ చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే ముప్పై ఏడవ వార్డు కానీ, ముప్పైవ వార్డు కానీ, ముప్పై తొమ్మిది, ముప్పై మూడు ఇలాంటి ప్రాంతాల్లో డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ ఎక్కువ ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ సామాజిక బలం ప్రకారంగా ఆ సామాజిక వర్గాన్నే ప్రచారాల్లోనేమో నింప అది తీసుకుని వెళ్ళడం జరుగుతూ ఉందన్నమాట. అలాగనే ముస్లిమ్స్ ఈరోజు మాకు గురకాలు వేసుకొని ముస్లిమ్స్ ఏమో ప్రచారాలు చేస్తూ ఉన్నారన్నమాట. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఒకటే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారే సెక్యులరిజం కాపాడుతారు ఈ రాష్ట్రానికి, మళ్ళీ బీజేపీ కానీ వచ్చిందంటే మాకు భయం చెందుతా ఉంది అని చెప్పేసి వాళ్ళు భయాందోళన చెందుతూ మాకేమో మాకు సంఘీభావం తెలుపుతా ఉన్నారు. అలాగే క్రిస్టియన్స్ కూడా, సో వారి వందకి తొంభై ఐదు ఓట్లు మాకే వస్తా ఉన్నాయని చెప్పేసి మాకైతే పూర్తి విశ్వాసం కూడా ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఒక మంచి మెజార్టీతో దక్షిణ నియోజకవర్గంలో జెండా ఎగరేస్తాము. మా ఝాన్సీ మేడం గారు ఎంపీ గారికి అత్యధిక మెజార్టీ ఈ నియోజకవర్గం నుండే వచ్చేలాగా మేమందరూ కూడా కృషి చేస్తా ఉన్నామని కూడా మిత్ర ప్రత్యేకంగా తెలియజేస్తా ఉన్నాను.
సర్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో గణేష్ కుమార్ గారు, రవిరాజ్ గారు, మరి రఘురామ్ గారు, ఇంకొండవలసిన పెద్దలందరూ కూడా ఈ వార్డులో పర్యటన జరుగుతుంది. పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు ప్రతి గడపకు అందే విధంగా వాలంటీర్ వ్యవస్థతో కానీ, సచివాలయం వ్యవస్థతో కానీ, మరి ఏ మనిషికైనా ఆరోగ్యశ్రీ అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆయన మనిషికి ఉపయోగించే విధంగా సచివాలయం, అదేవిధంగా మెడికల్ కాలేజీలు, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్లు, అనేక సంక్షేమ పథకాలు అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని వాసుపల్లి గణేష్ కుమార్ని, ఝాన్సీ మేడం గారిని ఎంపీగా ఝాన్సీ మేడం గారిని, వాసుపల్లి గణేష్ కుమార్ గారు సౌత్ నుండి గెలిపిస్తామని మా సామాజిక వర్గమే కాకుండా ప్రతి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలందరూ కూడా పెద్ద సంకేతం పలుకుతున్నారు. గ్యారంటీగా మెజార్టీ గెలుస్తామని చెప్పేసి సందర్భంగా తెలియపరచుకున్నాను.
ప్రజా దర్బార్లతోటి ప్రజలకు చేరువయ్యి సమస్యలు తీరుస్తున్న మరి వాసుపల్లి గారికి ఎంత మెజార్టీ ఊహించవచ్చు?
అంటే ఓ ముప్పై వేల వరకు మెజార్టీ వస్తుందని నేను ఈ సందర్భంలో చెప్తున్నాను. నా కులం పిసరమైన కులమే కాకుండా యావత్ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ కులాలు కూడా ఈవేళ బీజేపీ మూడు పార్టీలు ఏకమై వస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారికి అది చూడలేక విపరీతమైన ఇబ్బందితో ఒక యువకుడిని, ఉత్సాహంతుడిని, ముఖ్యమంత్రిని మూడు పార్టీలు వచ్చి ఎదుర్కొని చేసే విధంగా ఈరోజు కంపల్సరీగా సౌత్ నియోజకవర్గంలో కానీ, మరి విశాఖపట్నం జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో కూడా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేస్తాం. ఎంపీకి కూడా గెలిపించే బాధ్యత మా మీద ఉందని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాం.